దీన్ని పోరాటగా లవ్ చేసిన, దీన్ని పోరాటగా లవ్ చేసిన. ప్రేమ అయినందుకు వచ్చింది ఇప్పుడు నా వద్దకి, ప్రేమ అయినందుకు వచ్చింది ఇప్పుడు నా వద్దకి. అదిగాలి అమిడి నిన్నే పెన్ తెచ్చుకుతాను, అదిగాలి అమిడి నిన్నే పెన్ తెచ్చుకుతాను.
అరే ఇగో ఒక అమ్మాయికి రెస్పెక్ట్ చేయడం నేర్చుకోరా.
రెస్పెక్ట్ కాదు నా ముడ్డాది నీవెంత,
అరే ఇగో ఒక అమ్మాయికి రెస్పెక్ట్ చేయడం నేర్చుకోరా.
రెస్పెక్ట్ కాదు నా ముడ్డాది నీవెంత. నా ముద్ద నేను దెంగేస్తాను ఎవరికి మన్నా.
ఏ ఏడికే ఆగురా, ఏడికే ఏడిపోతున్నా?
అరే నువ్వు రా.
ఇలా నేను ఆ పిల్ల కోసం ఇగో చూసినా ఇడా ఎన్నిసార్లు కొట్టుకున్నా. ఇలా నేను ఆ పిల్ల కోసం ఇగో చూసినా ఇడా ఎన్నిసార్లు కొట్టుకున్నా. ఏం మాట్లాడలే లమ్డి, ఏం మాట్లాడలే లమ్డి. ఇన్ని రోజులు లేనిది ఇప్పుడైతే వచ్చా నాకు మీద ప్రేమ, ఇన్ని రోజులు లేనిది ఇప్పుడైతే వచ్చా నాకు మీద ప్రేమ.
నిజమే నాదేలే పాపం, అతిగా ప్రేమిస్తే.
ఇన్ని రోజులు అర్థం చేసుకున్న ప్రేమ ఇదే నావే. రెండు టమాటాలు ఎక్కడ పోయినావు, ఏమంతం తిరిగినావు? ఇన్ని రోజులు అర్థం చేసుకున్న ప్రేమ ఇదే నావే. రెండు టమాటాలు ఎక్కడ పోయినావు, ఏమంతం తిరిగినావు?
ఏడవకు ప్లీజ్,
ఏదో కాదు నువ్వు ఎంత తింటే నేను గుయ్య గుడ్డ పెట్టుకొని చూసుకున్నా నిన్ను.
ఏడవకు ప్లీజ్.
ఏదో కాదు నువ్వు ఎంత తింటే నేను గుయ్య గుడ్డ పెట్టుకొని చూసుకున్నా నిన్ను.
నిజమే నాదేలే పాపం, అతిగా ప్రేమిస్తే ఫలితం శాపం.
Hi guys, welcome back to village manasa volgs. మన మోహన్ మీద అయితే ఇప్పుడైతే మనమైతే చిన్న ప్రాంక్ అని కాదు, ఇది ప్రాంక్ కాకుండా ఎట్లా చెప్పాలంటే అతను లవర్ ANJAlI ఉంది కదా, ప్రతి ఒక్క వీడియోలో ANJAlI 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 అని చెప్పేసి చెప్తున్నాడు కదా, అమ్మాయిని అయితే ఇప్పుడైతే నేనైతే కలిపియబోతున్నా. ముచ్చట ఏంటంటే మోహన్కి తెలియదు అట్లా అని చెప్పేసి ANJAlIకి కూడా తెలియదు అనమాట. వాళ్ళిద్దరైతే లైవ్లో చూసుకొని అసలు వాళ్ళిద్దరు ఎక్స్ప్రెషన్స్ వాళ్ళు వీళ్ళు అయితే మోహన్ గాడు మొన్న చెప్పిండు అనమాట నాకన్నా ఇట్లా సంగతి అన్న మా ఎక్స్ లవర్ అని నెంబర్ ఇస్తే నేను అమ్మాయితో కాంట్రాక్ట్ అయ్యి అమ్మాయిని పిలిపించిన. మొత్తానికైతే అమ్మాయి కూడా ఉంది. మొత్తానికైతే ఇప్పుడు ఫస్ట్ మోహన్ గారిని ఫోన్ చేసి ఎక్కడున్నా కనుక్కుందాం. ఓకే, హలో, మంచి పాట పెట్టినావుగా,
అదో పెట్టమ్మది
ఏడున్నావు
ఇదా బయట ఉందా?
తమ్ముడు, తిన్నావా?
తిందే అన్న చెప్పు.
నిన్ను ఇప్పుడు అర్జెంటుగా నేను కలవాలి, నేను వెంచర్లు ఉన్నా, కొంచెం తొందరగా వస్తావా?
ఎప్పుడు ఇప్పుదా?
ఇప్పుడే తొందరగా ఒక 2 మినిట్స్ నా ముంగలు ఉండాలి. ఏం చేస్తావు నాకు తెలియదు, ఏడున్నావు నాకు తెలియదు.
ఎందుతానో చెప్తే కదా.
ఏ రారా బాయ్, నీకు సర్ప్రైజ్ ప్లాన్ చేసిన, తొందరరా.
వస్తుందా?
దా.
Mohan గాడు అయితే 2 మినిట్స్లో కానీ 5 మినిట్స్లో కానీ వస్తాడు. నాకు తెలిసి అయితే 5 మినిట్స్లో అయితే వస్తాడు, పక్కనే ఉండు నాకు తెలిసి. ముచ్చట ఏంటంటే ఈ వీడియోకి ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరైతే ప్రతి ఒక్కరు సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. వీడియో మాత్రం మస్తు ఫన్నీ ఉంటుందని నేను అనుకుంటున్నా, ఇంకైతే తీయలేదు కాబట్టి చెప్పలేకపోతున్నా. ప్రతి ఒక్కరైతే లైక్ చేయండి, ఒక 1000 లైక్స్ అయితే టార్గెట్ ఇస్తున్నా వీడియోకి. ప్లీజ్ కొంచెం అయితే అర్థం చేసుకొని చాలా ప్రయాసపడి అయితే వీడియో అయితే తీస్తున్నాం, కొంచెం అయితే సపోర్ట్ చేయండి.
A few moments later.
బస్సే మోడల్ ఇటువైనా ఏంది
చెప్పు.
బాయ్ రా.
కథ? తిన్నావా?
ఏంద్రా అట్లయినా
పొద్దున్న తిన్నావా?
నిద్రపోయింది ఇప్పుడే అన్న పొంతేద్దామని. ఏం చెప్పు,
ఏం లేదు, నీకు సర్ప్రైజ్ ప్లాన్ చేసిన తొందరగా.
ఏం తప్పుదా ఇది?
సర్ప్రైజ్ అంటే కళ్ళు మూసుకోవాలి, చాలా కథ ఉంటుంది మరి, వేరే లెవెల్ ఉంటుంది.
సరే.
ఇప్పుడు నీకు ఏం ఎక్స్పెక్ట్ చేస్తున్నావు నువ్వు?
ఏంద్రా నీ అద్దాలు, నువ్వు వేరే ఉన్నావేంద్రా?
అంటే చింటన్న దగ్గర నుంచి ఏం ఎక్స్పెక్ట్ చేస్తున్నావు సర్ప్రైజ్ అనగానే? ఏ ఆశబారుడు ఆస్తిమరుడు నీ దొంగ, ఆశబారుడు ఆస్తిమరుడు నీ దొంగ. అయితే ఆయన కళ్ళు పోయి మనసా.
ఏం ఆయన చంపేయాలి ప్రేమ అవుతుందని.
ఏ ఏ ఏమొస్తా, నిన్ను చంపేస్తే మాకేం వస్తుందిరా?
చంపేస్తున్నా, కిడ్నాప్ చేపిస్తున్నా కానీ రా. ఇట్లా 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 నీకు ఒక సర్ప్రైజ్ ఉంది.
కళ్ళు మూసుకో, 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 కళ్ళు మూసుకో.
నీ గుడ్లు అయితే వీకెత్తా అనుకుంటున్నా మరి.
తొందర రావాలమ్మా. మొత్తానికైతే ముందర ఒక కాటన్ ఉంటుంది తమ్ముడు, ఆ కాటన్ అయితే నువ్వు తెరవాలి. ఇట్లా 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 తెరవగానే ఇట్లా రావాలి, అట్లా ఇట్లా ఇట్లా తెరవగానే ఇట్లా రావాలి.
తెరవాలి తెరవాలి.
తొందర రారే.
ఏంటి బీల్లా?
బీర్లు, కాటన్ బీర్లు తెస్తుర్రు నీకోసం, క్వింటల్ బీర్లు.
బీర్లా మందా?
మందు తాగినట్టే ఉంటది.
సిగరెట్లు డబ్బాలు తెప్పిస్తున్నారా? ఒక 100
సర్ప్రైజ్ సర్ప్రైజ్, రావాలి రావాలి తొందరగా.
సిగరెట్లు బంద్ చేసినావా? నువ్వు నిజం చెప్పరా, నువ్వు సిగరెట్లు బంద్ చేసినావారా?
సర్ప్రైజ్ సర్ప్రైజ్ రావాలి.
మాది బంద్ చేసిన. ఏం తెస్తుందా నాయన? ఉత్తరు కూడా వాళ్ళు చేయాలి.
దానికైతే మనం అయితే ఘోరం చేయబోతున్నా ఇప్పుడు.
ఏం పడగొట్టాలి?
ముందు జాగ్రత్త.
ఎందుకు, ఏమైంది తమ్ముడు నీకు అంత పెద్ద బాధ ఏమొచ్చింది తమ్ముడు?
ఏమో ఏమో వాళ్ళ
మబ్బు ఉంది, ఏం కనిపిస్తుంది? ఆయన తొట్టలు కూడా వాళ్ళు తింటే
అసలుకే ప్రేమ ఉంది, మీ ఫ్యాన్స్ అందరూ వచ్చి మమ్మల్ని మళ్ళీ కొడతారు.
నీ సర్ప్రైజ్ వస్తుంది, నీ సర్ప్రైజ్ వచ్చేసింది వచ్చేసింది.
ఎవరు
ఎవరు కాదు
దాగాక నువ్వు ఎంతసేపు అబ్బా.
తమ్ముడు
చెప్పప్పా ఏమైంది చెప్పు.
ఏం లేదు, ఇగో సర్ప్రైజ్.
అదే
కాటన్ గురించి, కాటన్ గురించి, కాటన్ గురించి, కాటన్ గురించి.
వచ్చింది
ఈ పుణ్యతీర్థాన్ని ఎందుకు కట్టుకొచ్చినావు?
కాదు, కుదరదు. It's over. Let's break up.
ఒరివా
అదే అందరు అన్నాను.
ఎట్లుంది? మంచిగా ఉందా?
ఎట్లుంది?
ఇదేం పంది బలిచినట్టు ఇత బలిచింది 2 సంవత్సరాలు.
అయినా చూడక చూడక చూసుకోకుంటే ఇట్లనే ఉంటుంది కానీ.
నువ్వు నాకు వద్ది దాకు దూరమును.
వస్తా.
అరే నువ్వు ఎందుకు తోలుకొచ్చినా నా తప్పరైతే అంటే ఇదే, నేను మందేం అనుకున్నదా అంతే. అరే నువ్వు ఎందుకు తోలుకొచ్చినా నా తప్పరైతే అంటే ఇదే, నేను మందేం అనుకున్నదా అంతే.
సర్ప్రైజ్ రాని ANJAlI నీ దగ్గర తీసుకొచ్చినాము.
మందు బండి నువ్వు అన్న అనుకుంటావు ఓరేమా.
ANJAlI
ANJAlI అంటే ఎవరు చెప్పవా? ఇంటర్వ్యూలలో చెప్తావు కదా, ఇప్పుడు చెప్పు.
నా లవదు ఇప్పుడు కాదు, మొదలు అది బేకిది కానీ.
లవ్వరా? ఏయ్ ఏంది ఏంది?
ఏ ఏంది ఎవరి కామన్నావు, ఎంతో కొట్టినావు?
నా ఇష్టం వస్తా.
అరే నాకు తెలియదురా భయ్, మీరు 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 100 మాట్లాడుకోరు సాయి,
అరే నీ కలుపుదామని ఊక ANJAlI కోసం తీసిన
కల్పదాం
చాలా కష్టం.
ఇంటర్వ్యూలలో,
కాదు ఇది.
అరే నువ్వు మొన్న బీభత్సంగా తాగినప్పుడు ఏమన్నావురా?
అందుకే తీసుకొని వచ్చాము.
ఏమన్నా
అన్న నేను ANJAlI చూడాలన్నా, ANJAlI చూడక చాలా రోజులు అవుతుందన్న, నా వల్ల కావట్లేదన్న, లౌడా లస్కర్ అని మాట్లాడితే ఇప్పుడు ఏంద్రా ఇట్లా మాట్లాడుతున్నావు అంటే తాగినప్పుడు ఏం గుర్తొస్తుంది, తాగినప్పుడు ఏం గుర్తుకు రాదారా గాడిది.
ఏ అదే అప్పు మాతాను ఇది ఇంత దొడ్డు అయితే వాడు మా అంతే ఉంటుంది. లవ్ పేరు వాడు అంతే అట్టే ఉంటుంది. నాకు ఏదెప్పిది ఉంది ఇప్పుడు, అది ఇప్పుడు తుతి వచ్చింది నాకు,
ఓ రామా ఏయ్
ఏ శృతి,
తుతి తుతి ఉంది నాకు.
ఏ శృతి,
లవర్ నువ్వు ఎద్దు చేసినావు దొంత టమాటాలే అయిపోయా.
ఏ శృతి, ఎక్కడ శృతి, ఎందుకు వచ్చింది? నేను నాకు ఇంకో దాని దగ్గరికి ఎందుకు పోతావు?
నువ్వు బేకప్ చెప్పి ఎక్కడన్నా పోతే మరి ఏదంతా పోతే మేమేం ఇది
పోతుంది. బ్రేకప్ చెప్పినంటే సీరియస్గా చెప్పినట్టేనా? ఏదో నార్మల్గా చెప్పినా సీరియస్ తీసుకుంటారా అట్లనే?
కాదు. బర్త్డే చూడు ANJAlI ANJAlI అనుకోవాలి, ANJAlI అన్న దానికి ముడ్డకానంట చెంపకే దెంగింది.
అసలు ఎందుకు కొట్టినావు ఆ రోజు?
అందరి ముందట బర్త్డే కేక్ కట్ చేస్తుంటే హ్యాపీ బర్త్డే ANJAlI అనకుండా ANJAlI అట్లనే అంటారా?
అది నాకు నచ్చుందని తెలుసు కదా, తెలియదా నాకు?
అందరి ముందట అంటే ఎట్లా అర్థం చేసుకోవాలంటే
నొత్తుందని చెప్పేసి నువ్వైనా అర్థం చేసుకోవాలి కదా మరి, నువ్వైనా అర్థం చేసుకోవాలి కదా.
మళ్ళా నన్ను కోతుంది.
ఎన్నిసార్లు అర్థం చేసుకోవాలి? ఎన్నిసార్లు అర్థం చేసుకోవాలి?
అమ్మాయి
ఎన్నిసార్లు అర్థం చేసుకోవాలి? లవద్ అన్నాక లంజ అంటారు, బద్మాత అంటారు,
ఎందుకంటావు?
అంటే నువ్వు అందరి ముంగలు అంటావా?
ఆ రైస్ నీ కింద ఉంటుంది.
దుర్గ అంటారు, ఇంకేమైంది?
ఆహా నువ్వు అందరి ముంగలు అంటావా?
అందరి ముందు అదే ముగ్గుతుంది పెంతు.
ఓరు అలా ఫ్రెండ్సా? ముగ్గురా? ముగ్గురు ముంగలు అంటే మరి నువ్వు అమ్మాయి ఎంత ఫీల్ అయి ఉంటుంది?
ఇప్పుడు ముగ్గురు ముందా కొత్త పైన, ఇప్పుడు ముగ్గురు ముందా కొత్త పైన ఇప్పుడు.
అరే మీ మా ముంగల కొట్టుడు వేరురా, ఎందుకంటే మీరు ఇద్దరు లవర్స్, అది వేరు ఉంటుందిరా, ఆ దానికి ఏమవుతుంది?
మరి మేమిద్దరం లవల్తే అది వేరుంటాం. లంజ అంటే ఏమైంది, వాళ్ళకి ఏమవుతుంది?
ఆహా అయితే నాకు మొన్న ఫోన్ చేసింది, నాకు ఫోన్ చేసి గంట సేపు ఏడిచింది.
ఈ అమ్మ చెప్పని
అన్న అవునన్నా నేను ఆ రోజు చేసింది తప్పే.
ఏమన్నది అన్నా నీకు అయిపోయినా అని.
అవునరా అదే మాట మాట్లాడింది. మరి నువ్వేమో శృతి ఉంది వాళ్ళు రీలు అని ఎందుకు చెప్తున్నావురా గాడిది?
అదే నాకు ఉంది చోటు ఉంది ఇప్పుడు, అది వదిలేదు దొంత అమ్మటాలే.
ఏ శృతి ఊకే శృతి శృతి అంటున్నావు, ANJAlI ANJAlI అనేది శృతి ఊకే శృతి శృతి అంటున్నావు, ANJAlI ANJAlI అనేది
ఆమె కొట్టే హక్కు ఉంది, నువ్వు కొట్టగానే సీరియస్గా చూడకు.
ఊకే శృతి అంటున్నావు ఏంటి?
సూర్యది కాదన్నా, నేను కొత్తతో నేను ముందే ఇగో చేతి అనుకుంటున్నది
పోతుంది కొడతా.
వణుకుతే ఏం చేయాలి మరి?
కొడతా నేను.
ఇంకో బీర్ తాగు.
ఏంట్రా ఈ లొల్లి?
ఏం దొల్లి నీకు దాడుగు, నీవు మీ పెందు నీకు అదుగు నాకేం.
ఏంది ఇది, ఎందుకు వచ్చింది అమ్మాయి చెప్పు అడుగు మరి. నా ఫ్రెండ్ ఎక్కడిదిరా? రా
నువ్వు బాగానే కలిపినావు, నువ్వు బాగానే ఉంది కథ, అంతా బాగానే ఉంది.
అవు మళ్ళీ తీసుకొచ్చినావు, మళ్ళీ మళ్ళా ఏం నెత్తి మీద ఎక్కించుకుంటావా?
ఇప్పుడు వచ్చి అన్న చెల్లె అని అనుకుంటారా?
ఎక్కించుకో మరి.
ఉన్నది ఉన్న కొంపల దానికి అమ్మ మళ్ళా లంజల్ని తెచ్చి గుద్దల పెడుతున్నది ఇక్కడ.
లంజలు అంటావు మళ్ళీ.
అరే ఇగో అది కరెక్ట్ కాదు తమ్ముడు, అందరి ముంగల ఇన్సల్ట్ చేసుడు కరెక్ట్ కాదు.
కరెక్ట్ కాదనా? కరెక్ట్
బర్త్డే రోజు అమ్మాయి ఎంత ఫ్రెండ్స్ అలా ఎంత ఆశతో పిలిపించుకుంటుందిరా?
ఎంత చేతని నేను దీన్ని పోరాటగా లవ్ చేసిన, నేను దీన్ని పోరాటగా లవ్ చేసిన.
ఎట్లా
పోల్ హార్టెడ్ అన్నారు, పోల్ హార్టెడ్ అంటారు.
అదో
ఏదో ఒకటి అది తప్పితే ఏం రాదు నీకు. నత్తి.
ఆ నత్తి వల్లనేనంట వీడు మీరు విడిపోయింది.
నత్తి.
విడిపోయింది అంటే మరి లంజ అంటే అయిపోయానా?
అరే ఏంది మంచిగా మాట్లాడు. ANJAlI అన్నావుగా
అత్తే అవుతాయి నాకు,
అరే ఎంత
ఇంతసేపు,
అత్తే అవుతాయి.
మాత్రం తప్పు తెలుసుకొని వచ్చిందని చెప్పేసి నువ్వు అట్లా మాట్లాడతావారా?
ఇప్పుడు ఎందుకు వస్తుంది మళ్ళీ?
నా ఎందుకు తెంప పలుకుతాయి?
ఎక్కువ మాట్లాడుతున్నావు ఏంది?
ఏ నువ్వు నా వద్దకి ఎందుకు వచ్చినావు?
అసలు నేనేం తప్పు చేసినా లంజ అంటున్నావు నన్ను?
నా వద్దకి ఎందుకు వచ్చినావు? ఏయ్ ఎందుకు వస్తావు?
నా ఇష్టం వస్తా, నా ఇష్టం వస్తా, నా లవర్ దగ్గరికి నేను వచ్చిన, నీకేంది?
ఎందుకు వస్తావు? నా లవ నీ లవర్ ఎవరు?
నువ్వే నువ్వే తెలియదా?
నేను ఎందుకు పేపర్ దాచి నేను వద్దేసిన నేను.
తెలియదా నీకు?
ఏంటన్నా ఇది బేకా ముందు అని నాకు తెలుసు. నేను నిన్ను నమ్ముకొని వస్తే నువ్వు నా గుద్ద తెంగుతావా? నేను నిన్ను నమ్ముకొని వస్తే నువ్వు నా గుద్ద తెంగుతావా? పాపం అని వస్తే ఇది ఏమంటది?
ఏ
అది బేకిది పేమత అయినందుకు వచ్చింది ఇప్పుడు నా వద్దకి, పేమత అయినందుకు వచ్చింది ఇప్పుడు నా వద్దకి. దేకు వస్తుండేనా రెండు టమాటాలు రాంది, ఇప్పుడు ఎట్లా వచ్చింది?
నాకంటే బేకరోనివి నువ్వు.
ఎందుకు?
ఆ ఊకి ఇష్టం ఉన్నట్టు చేస్తావు, సాగర్లు అడ్డమైన అన్ని తినుకుంటా, సిగరెట్లు తాగుకుంటా. నిన్ను ఎవడన్నా లవ్ చేస్తాడా?
నా ఇష్టం, నా ఇష్టం.
నేను
దెంగే
అట్లా అంటే నీ వల్లనే అట్లా తయారైనాడు,
చేస్తా.
దెంగే
నీ వల్లనే తయారైనాడు అట్లా.
వాస్తవాన్ని చెప్పుకోవాలంటే వాడు నేను ఒక గత 2 నెలల నుంచి చూస్తున్నా, వాడు తాగని రోజు లేదు, నీ గురించి ఆలోచించని రోజు లేదు.
నేను నేను మాది అంతే.
తాగినప్పుడు మాత్రమే గుర్తొస్తానా? తాగినప్పుడు మాత్రమే గుర్తొస్తానా?
తాగినప్పుడు అంటే అట్లా.
నువ్వు పెద్ద లంజ అయినప్పుడు తాగినప్పుడే గుర్తుకొస్తావు లంజలు అన్నీ.
లంజ అంటావు.
అందరి అందరిలే తాగినప్పుడు గుర్తుకొస్తావు నువ్వు.
నువ్వు మొత్తం పిచ్చోని అయినా పిచ్చోని చేసి అయింది ఆఖరికి.
బ్రేకప్ అయిన బాధ కొంచెం గిట్లా లేదు కానీ ఇప్పుడు మాట్లాడుతున్నావు.
బేకప్ కాదన్నా నువ్వు దీన్ని ఎందుకు తోలుకొచ్చినావు?
ఆహా, ఇప్పుడు మీరిద్దరు గొడవ పెట్టుకోవడానికి వచ్చిర్రా?
గొడవ కాదు, నాకు ఎందుకు నేను నిన్న మొత్తం నా గుద్ద తెగినట్టు ఇదేం తంతారం? నాకు ఎందుకు నేను నిన్న మొత్తం నా గుద్ద తెగినట్టు ఇదేం తంతారం? ఎవరి మీద మనం నా ముద్ద నేను పోతుందా?
నేను ఏడికి పోతావు?
ఇంత అవుతుందా?
ఎందుకు పోతావు?
ఎందుకు తాదు?
అంటే నీకోసం అమ్మాయి 250 కిలోమీటర్లు ఇక్కడికి వచ్చినా కూడా తప్పులేదు.
ఎవంది మూట నీకు వచ్చి మూట ఏంది?
నీకోసం వచ్చింది. ఎవరి కోసం వచ్చింది?
ఎవరి కోసం?
నీకోసం.
నాతో ఎందుకు వస్తుంది? బేకప్ చెప్తే ఇంకెందుకు వస్తుంది మళ్ళా? ఇక ఈ గుద్దాలు పెట్టుకున్న దానిలో ఈడ పెట్టుకోవాలనా?
అంటే నువ్వు బ్రేక్
ఇక ఈ గుద్దాలు పెట్టుకున్న దానిలో ఈడ పెట్టుకోవాలనా?
అంటే నువ్వు బ్రేకప్
నువ్వేంటిది? నేను బేకర్ దానైతే నువ్వేంటిది?
ఏంది
ఇంటర్వ్యూలలో నా పేరు మొత్తం పుకారు చేసి ఇప్పుడు నన్ను అంటున్నావు బేకర్ దానా అని.
పుకారు పుకారు తెస్తా మాది, పుకారు తేతా మరి బేకప్ చెప్తే రాకుంటే నేనేం చేతు?
అప్పుడు తెలీదా? మరి నన్ను చేసుకోనీకి ఎవడు వస్తలేడు.
మరి ఎందుకు చెప్పినావు నువ్వు?
చేసుకో, నువ్వే చేసుకోవాలి ఇప్పుడు.
నన్ను ఇప్పుడు పేమతైనా నాకు 100 మంది అవుతుండు.
దా పోదాం దా, చేసుకుందాం.
నేను పేమతైనా
పెళ్ళంటే చేసుకో, ఇంటర్వ్యూలో అన్ని చెప్పినా అంట పేరు
పెళ్ళండి,
పెంచేందుకు
పెళ్ళంటే చేసుకో.
పెళ్ళి చేసుకుందాం పా మోహన్.
దాదిగాలి అమిడి నిన్నే పెన్ తెచ్చుకుతాను, దాదిగాలి అమిడి నిన్నే పెన్ తెచ్చుకుతాను. ముడ్డ ముఖం పెట్టుకొని ఇంత పందిదాకా బలితే రెండు టమటాలులా.
ఏ ఏం మాటలు రా?
అరే ఇగో ఒక అమ్మాయికి రెస్పెక్ట్ చేయడం నేర్చుకోరా.
రెస్పెక్ట్ కాదు నా ముడ్డాది నీవెంత?
అరే ఇగో ఒక అమ్మాయికి రెస్పెక్ట్ చేయడం నేర్చుకోరా.
రెస్పెక్ట్ కాదు నా ముడ్డాది నీవెంత?
నేను బీపీలోనా?
నేనేమన్నారా? నేనెంత
అరే నువ్వు అన్న అన్న అంటే వచ్చి గుద్ద తెగినట్లా వచ్చి తోలుకొచ్చినా. ఇప్పుడు ఆ మొడ్డ అది ఇడుస్తలేదు, ఇప్పుడు ఏం చేస్తావు? ఆ మొడ్డ అది ఇడుస్తలేదు, ఇప్పుడు ఏం చేస్తావు?
అప్పుడు ఏమన్నావు
తాగినప్పుడు ఏమంటే 100 అంతాం బాయ్, నువ్వు ఎవరి దొక్కదమని నాకు చెప్పాను కదా దాదా.
అరే నీకు సర్ప్రైజ్ ఇద్దాం అనుకున్నాం రా, నువ్వు ఆ పిల్లని లవ్ చేసినావు అందుకే ఇద్దాం అనుకున్నావు, ఎందుకు అట్లా
సర్ప్రైజ్ అది ఇది
అంటే ఒక అమ్మాయి లైఫ్ ఆగం చేసి ఎటు పడితే అటు
చేసినావు?
ఆగంది మొడ్డవా పోతావా ఇతో రమడీలు ఉంటే
పోతావు. అంటే ఏ ఇంటర్వ్యూలో పడితే ఆ ఇంటర్వ్యూలో అంజలి లంజలి అని చెప్పేసి చెప్తావు. కానీ ఇప్పుడు అమ్మాయి ముందరకు వస్తారు మాత్రం అమ్మాయిని యాక్సెప్ట్ చేయలేవు.
ముందర కాదు నాకు ఏంది నేర్చుకోను నేను, అందరికీ నేర్చుకుంటా, దీనికి నేర్చుకోను.
ఒక అమ్మాయికి రెస్పెక్ట్ ఇవ్వడం నేర్చుకో ఫస్ట్. ఎందుకు నేర్చుకో? ఎందుకు నేర్చుకో? ఎందుకు అంటే ఇప్పుడు కొత్త ఆమె శృతి వచ్చిందని చెప్పేసి ఈమెను అవాయిడ్ చేస్తున్నావా?
ఇది అందలే నాకు శృతి ఇద్దాం దీనికన్నా, ఇది అందలే నాకు శృతి ఇద్దాం దీనికన్నా, శృతి ఇద్దాం.
అంటే ఇప్పుడు కొత్త ఆమె శృతి వచ్చిందని చెప్పేసి ఈమెను అవాయిడ్ చేస్తున్నావా?
మరి దాన్ని వేసుకొని పో.
మరి ఈమె ఇన్ని హోప్స్ పెట్టుకున్నా ఈమె ఎటు పోవాలి?
మరి నా పేరు చెప్పకాడా ఇంటర్వ్యూలో?
మా బొమ్మ నాకు దెంగేమని
అరే ఈ పిల్ల పేరు చెప్పి బ్లేమ్ చేసినావంటారా ఇన్ని రోజులు?
నా పేరు చెప్ప.
ఏంది ఎవడు కొట్టిరి?
ఎందుకు కొట్టుకుంటున్నావు? ఓరు మీరిద్దరు గిందాకలా ముచ్చట్లు పడకుండా చెప్పు.
ఏం చెప్పాలి?
ఇదంతా కాదు తమ్ముడు, ఇప్పుడు అంజలి నిన్ను కలుస్తా అందుకు వచ్చిందిరా. ఇప్పుడు నువ్వు అంజలిని కలుస్తావా లేకపోతే మాట్లాడుకుంటావా ఏం చేస్తావో నాకు తెలియదు.
కదవను
నాకు 5 నిమిషాలల్లో మీరిద్దరు
నేను.
డైలాగ్ చెప్పు.
క్లారిటీ ఇవ్వాలి. క్లారిటీ ఇస్తేనే మీ ఇద్దరిని ఇడంగా పంపిస్తాను. ఎందుకంటే మీ వల్ల చాలామంది ఏమంటారు చాలా ఆతృతతో వెయిట్ చేస్తారు, గుర్తుపెట్టుకోరు. ఎందుకంటే నువ్వు ప్రతి ఒక్క ఇంటర్వ్యూలో అంజలి అంజలి అని చెప్పినా కానీ అంజలిని
అంజలి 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 అది
మాట్లాడడం నేర్చుకోరా, నేర్చుకో ఫస్ట్.
ఎందుకు రా లంజలు లంజలు అంటారు? ఆ పిల్ల ఏం చేసిందని అంటున్నావు ఇంద్రా? ఎందుకు రా లంజలు లంజలు అంటారు?
మాట్లాడడం నేర్చుకోరా, నేర్చుకో ఫస్ట్.
ఆ పిల్ల ఏం చేసిందని అంటున్నావు ఇంద్రా?
ఏం చేస్తుంది?
అర్థమవుతుందా? ఫస్ట్ నేర్చుకో, నేర్చుకోవడం నేర్చుకో ఫస్ట్.
ఆయన నేర్చుకోలే, వేస్ట్ చెప్పి కూడా.
అరే ఇప్పుడు నాకు అదంతా తెలియదురా, అమ్మాయి నీకోసం 250 కిలోమీటర్లు వచ్చింది.
వద్దానా నాకు 200 కాదు 30 300 వచ్చిన నా ముద్ద నేను దెంగేస్తాను. ఎవరు బిరు మన్నా
ఏ ఏడికే ఆగురా, ఏడికే ఏడిపోతున్నా?
అరే నువ్వు రా.
ఏ పిల్ల ఎందుకు వచ్చినావు అసలు?
అరే నిన్ను అమ్మాయి నీకోసం 250 కిలోమీటర్లు ట్రైన్ ఎక్కి వస్తే నీకు సిగ్గు
ఏదో కాంప్రమైజ్ అయ్యే
మరి వచ్చింది ఎందుకు
అనిపించట్లేదా గాడిద?
నేను వచ్చింది ఎవడు ఏకమన్నాడు దీనికోసం నేను ఎంత ఎన్ని టమాటా 2 టమాటాలు ఏది చేసిన వస్తుంది మన ఇప్పుడు పేమైనాక వస్తుంది,
మాట్లాడుకోవాంతోని?
అంటే నీ ఫ్రేమ్ చూసి వస్తుంది అనుకుంటున్నా అమ్మాయి?
పేం చూసే వచ్చింది మాది.
మరి అరే ఫ్రేమ్ చూసి కాదురా నాయన, అమ్మాయి నాకు ఫోన్ చేసి ఎంత ఎమోషనల్గా ఏడ్చిందో నాకు తెలుసురా,
ఎమోషనల్ కాదు. ఇలా నేను ఆ పిల్ల కోసం ఇగో చూసినా ఇడా ఎన్నిసార్లు కొట్టుకున్నా. ఇలా నేను ఆ పిల్ల కోసం ఇగో చూసినా ఇడా ఎన్నిసార్లు కొట్టుకున్నా. లేదా నీ ముందర నేను మొన్న తోకున్నా పొద్దున తాగేటప్పుడు
అందుకోసం తీసుకొచ్చిన, అందుకోసం నీ బాధను చూడలేక నేను తీసుకొచ్చింది.
దానికోసం నేను ఇందు ప్రేమ ఇప్పుడు ఎవరిదైనా ఇప్పుడు మా వద్ద కూడా చూసిన వాళ్ళు కూడా అందరూ ప్రేమ కోసం అనుకుంటారు వచ్చింది అనుకుంటారు.
అయినా ఇన్ని రోజుల నుంచి రాంది, ఇప్పుడు ఎందుకు వచ్చినావు? మళ్ళీ పిచ్చోని ఏడికి వచ్చినావు నువ్వు?
వాళ్ళతో మనకెందుకు?
అరే వాళ్ళందరితో ఉంటేందిరా, మీరిద్దరు మంచిగా ఉంటే కదా కావాల్సింది.
అందరు కాదనా
మరి ఇంకేం కావాలి చెప్పు నీకు?
నచ్చలే క్యారెక్టర్ అంతా
అరే ఇదంతా కాదురా, మీరిద్దరు మాట్లాడుకోరు.
ఇక మీరిద్దరు మాట్లాడుకోరు, మేము పక్క
కాదు, నేను దెంగేస్తున్నా.
ఇను బ్రో, నా కోసం అమ్మాయి నీకోసం, అమ్మాయి అసలు లోపల అమ్మాయి మనసులో ఏముంది, అమ్మాయి ఏమనుకుంటుంది ఏందనేది అమ్మాయి ఫస్ట్ అడిగి తెలుసుకొని ఆ తర్వాత నువ్వు నాకు ఏదైనా చెప్పు.
పోతాం అంతే. ఇక
అప్పటి వరకు నేను నీడంగా వెళ్ళనియ్యా, పంపించ.
ఏ ఒక 5 minutes టైం ఇస్తున్నాం మీకు,
వెళ్ళని అంటే
ఎందుకంటే
ఇద్దరు మాట్లాడుకోరు.
లేదన్నా
అమ్మాయి ఒక్కటి
ఆ పిల్ల అంత దూరం నుంచి వచ్చి
నేను
గుర్తుపెట్టుకో,
మంచిగా, ఏ విను ఫస్ట్, ఆ పిల్ల అంత దూరం నుంచి వచ్చింది, మంచిగా మాట్లాడు.
మాట్లాడి
మాట్లాడిన తర్వాత ఏం మాట్లాడుతుంది ఆ పిల్లకి ఏముందో తెలుసుకోరు, మేము పక్క పోతాం. దా అన్నాడు.
ఏం మాట ఉంటుండి నా ముడ్డ నేను మాట్లాడను దెంగేస్తా.
గో అయిపోగానే ఫోన్ చేయి, అయిపోగానే ఫోన్ చేయి.
ఏంద్రా ఉండేది?
ఏం మాట్లాడలే లాంబడి, ఏం మాట్లాడలే లాంబడి.
మళ్ళీ లంబి అంటాడా?
మాది ఇంకేమంది అది?
సర్లే, ఏం చేద్దాం అనుకుంటున్నావు?
ఏం చేయాలి, ఏం చేస్తే చెప్పు.
సారీ,
మరి ఇన్ని రోజులు లేనిది ఇప్పుడైతే వచ్చా నాకు మీద ప్రేమ. మరి ఇన్ని రోజులు లేనిది ఇప్పుడైతే వచ్చా నాకు మీద ప్రేమ.
ఎప్పుడంటే అప్పటిదాకా నాకు అర్థం చేసుకోలేదు.
ఈ ప్రేమ వచ్చిందానే
అప్పుడు నేను అంత దూరం ఆలోచించాలి.
ఏమర్థం?
అందరి ముందట సరికి కొంచెం హర్టింగ్ అనిపించింది.
అందరి ముందు వాళ్ళు అంటే కొట్టేతారు అయ్యా.
అప్పుడు అట్లా ఉంది సిచ్యువేషన్, తప్పలేదు.
ఏముంది, ఏం తప్పలేదు.
అందరి ముందట అట్లా అంటే వాళ్ళు ఏమంటారు?
నీకోసం సిగరెట్లు అలవాటు చేసుకున్నా నేను మళ్ళా నన్ను సిగరెట్ తాగుతావు అంటావు బేకిదానా. నీకోసం సిగరెట్లు అలవాటు చేసుకున్నా నేను మళ్ళా నన్ను సిగరెట్ తాగుతావు అంటావు బేకిదానా. సిగరెట్ నేను నీ వల్లదైనా మళ్ళా మందు తాగి అదే అంటావు. అదంతా అయ్యింది, అలవాటు అయింది నీ వద్ద.
ఇప్పుడు ఏం చేస్తావు?
ఏం చేయలే తెప్పు, నువ్వు తెప్పు. నాకు తుత్తు ఉంది ఇప్పుడు. నువ్వు ఎందుకు వచ్చినావు మదా? ఇవ్వదామంటే వచ్చినావు.
శృతి ఎవరు? శృతి ఎవరు?
తుత్తు ఉంది నాకు, మాది అవ్వదు.
శృతి ఎవరంటున్నా? నేనున్నా కదా ఈడ, ఇంకా అదోతి ఎందుకు వస్తుంది?
నీవే కదా ఉన్నావు, ఎవది ఎందుకు తోస్తుంది అంటే
అదే ఎందుకు వస్తుంది?
పెంది చేసుకుని వస్తుంది. నీవు
మరి నేనేమైపోవాలి?
ఏమైపోతావు పో, ఎక్కడన్నా నువ్వు.
మరి నా పేరు ఎందుకు చెప్పినావు ఇంటర్వ్యూలో?
ఏం
మరి నా పేరు ఎందుకు చెప్పినావు ఇంటర్వ్యూలో?
తే ఇప్పంతే తెప్పని దెంగయ్యి.
ఇప్పటి నుంచి చెప్పినా అంటే ఆల్రెడీ అయిపోయిందాడా?
నేను నీకోసం నాకు పానాలు ఇచ్చిన నడివే నాకు దెంగయ్యి, పానాలు ఇచ్చిన నడివే నాకు దెంగయ్యి. ఈ గెలివో నాకు బీప్ దెంగుతుంది నిన్ను.
అరే చాలా మంది అడుగుతారబ్బా.
నాకు నేను చూడబుద్ధి అయితలే పో అతరా.
అంతకుముందు
అయ్యో పత్తబో తెప్పించుకుని నీకోసం ఎంత సిగ్గుతేరా ముందే అవే.
పచ్చబొట్టు వేయించుకున్నంత మాత్రాన సరిపోతుందా? వచ్చినప్పుడు యాక్సెప్ట్ చేయాలని తెలీదా?
ఏం యాప్తాప్ చేయలే.
సారీ చెప్తున్నా కదా, తప్పైంది అంటున్నా కదా,
తారేం తారే, తారేం తారు చెప్పు. మళ్ళా నన్ను కొత్తుకోం, మళ్ళా పోతి వచ్చింది ఇప్పుడు అంటే కొత్తుకోం.
తప్పైంది అంటున్నా కదా. ఇప్పుడు ఏం చేయాలి మరి? నేను ఏం చేస్తే ఒప్పుకుంటావు?
నా ముద్దాల్ది ఏం తేలే,
అంటే ఏం చేయాలి నేను?
ఏం తేతావు చెప్పు.
ఇంకేం చేయాలి నీకోసం? అంత దూరం నుంచి వచ్చిన వాల్యూ లేదా ఇంకా నాకు?
లేదు నీకు నా నా ఇక్కడ గుద్ద పెట్టుకొని చూసుకుంటాను వాల్యూ మొత్తం ముద్ద ఉడిపినావు నువ్వు.
ఎందుకు లేదు?
లేదు నీకు నా నా ఇక్కడ గుద్ద పెట్టుకొని చూసుకుంటాను వాల్యూ మొత్తం ముద్ద ఉడిపినావు నువ్వు.
ఎందుకు లేదు? నేనేం చేయలేదు, అది నీ తప్పు, నీ తప్పే, ఖచ్చితంగా నీ తప్పే.
ఏం తప్పు లంజా అన్నందుకు నేను పెట్టుకున్న తాಳು నువ్వు పెట్టుకుంటావు ఇప్పుడు గుద్దలా.
అంతమంది అవును మరి.
అమ్మ ఇంపేకి వద్దు నాకు దవ్వ వద్దే, నాకు తుతుంది. నీకోసం 2 టమాటాలు ఎట్లా పిచ్చోడిని అయినానే అది అర్థమైందే?
మరి నువ్వే అట్లా అనుకుంటే నేను ఎట్లా కావాలి?
ఎట్లయినావు ఏంటిది ఏమని బాధ వరింటి ఇంతతో కాకపోతే
నా గురించి ఆలోచించినావా అసలు? నేను బాధపడనా? నువ్వన్నా బ్రేకప్ అయినాక కూడా రీల్స్ చేసుకుంటే షోకులు పడుతున్నావు. నేను అట్లా ఇట్లా పడ్డానా చెప్పు?
బాధ వరింటే ఇంతతో ఇప్పుడు అంత ప్రేమ చోకులు పడినందుకే వచ్చినావు.
కొంచెమన్నా బాధ ఉందా నీకు? అంటే దొడ్డుగా అయితే మాత్రం బాధ లేకుండా అవుతారా? బాధ ఉంటే గారా?
నా మీద తోకులు పడ్డానికే వచ్చినావు నువ్వు ఇంతకంలా.
అవును, నేనేం పడలేదు.
ఇంటికా మళ్ళా చేసుకుంటా తెచ్చుకో కాదు, నీకు మళ్ళా ఎవరెవరు అడిగాను ఏం అత్తదా?
ఇప్పుడు ఏం చేస్తావు? చేసుకుంటావా చేసుకోవా? నాకు కూడా ఎందుకు తగులుతాడు? ఏం మాట్లాడుతున్నావు అసలు నువ్వు?
తలుగుతా మా దొంగ టమాటాలులా.
ఎవ్వరు నేను వేరే వాడు వస్తే నిన్ను ఇక్కడ దాకా ఎందుకు వస్తా? నాకేం అవసరం అని వస్తా ఇంత దూరం? నేను వేరే వాడు వస్తే నిన్ను ఇక్కడ దాకా ఎందుకు వస్తా? నాకేం అవసరం అని వస్తా ఇంత దూరం? ఎందుకు వస్తా చెప్పు నువ్వే.
ఏం చెప్పలే,
ఇంత దూరం నేను ఎందుకు వస్తా అంటున్నా.
ఏమో తెప్పలేం, ప్రేమ తాయినామని వచ్చినావు. ఇన్ని రోజులు అర్థం చేసుకున్న ప్రేమ ఇదే నావే. రెండు టమాటాలు ఎక్కడ పోయినావు, ఏమంతం తిరిగినావు? ఇన్ని రోజులు అర్థం చేసుకున్న ప్రేమ ఇదే నావే. రెండు టమాటాలు ఎక్కడ పోయినావు, ఏమంతం తిరిగినావు?
ఏం మాట్లాడుతున్నావు అసలు నువ్వు?
ఏమే కొడుతున్నావు? వద్దు దెంగే లంబిడి దెంగే.
ఎవడో తగిలితే నీ దగ్గరికి ఎందుకు వస్తా?
ఏమైంది ఇప్పుడు?
ఏదో ఇప్పుడు కాంప్రమైజ్ చేసుకుందామని వస్తుంటే నువ్వు ఇట్లా మాట్లాడుతున్నావు ఆడు వీడు అని.
నా మొడ్డాలది ఎందుకు కొట్టినావే నన్ను?
సర్లే సారీ సారీ అంటున్నా ప్లీజ్.
నన్ను ఎందుకు కొట్టినావు ఇప్పుడు? నా ముద్ద నేను కొట్టకుంటే మంచి యాప్ తప్పితేతాం అనుకున్నా. ఎందుకు కొట్టినావే నన్ను?
సర్లే సారీ సారీ అంటున్నా ప్లీజ్.
నన్ను ఎందుకు కొట్టినావు ఇప్పుడు? నా ముద్ద నేను కొట్టకుంటే మంచి యాప్ తప్పితేతాం అనుకున్నా, కానీ ఇప్పుడు నా ముడ్డాది తారీ కాదు, నా ముడ్డ కానంట.
అరే సారీ అంటున్నా కదా మోహన్.
ఇదేంది?
మోహన్ సారీ.
ఓ రక్త
ఏమైంది ఇక్కడ?
గోల్డ్ గీకినావు పిచ్చిది దయ్యంగి.
సారీ మోహన్,
తారీ కాదు, నాకు వద్దు, నువ్వు వద్దే వద్దు వద్దు, రిపేర్ కాదు,
వదిలేసే. సరే ఇంకోసారి రిపీట్ చెయ్యను నేను ఇది. సారీ మోహన్, ఏడవకు ప్లీజ్,
ఏదో కాదు. నువ్వు ఎంత తింటే నేను గుయ్య గుడ్డ పెట్టుకొని చూసుకున్నా నిన్ను.
ఏడవకు ప్లీజ్.
ఏదో కాదు, నువ్వు ఎంత తింటే నేను గుయ్య గుడ్డ పెట్టుకొని చూసుకున్నా నిన్ను.
నిజమే నాదేలే పాపం, అతిగా ప్రేమిస్తే ఫలితం శాపం.
కానీ నువ్వేం చేసినావు? రెండు టమాటాలు ఇడిచిపెట్టి పోతా.
సరే ఇంకోసారి రిపీట్ కాదు, ఓకేనా?
ఏం కాదు.
ప్లీజ్ ఇది ఒక్కసారి యాక్సెప్ట్ చేయమా మోహన్, ప్లీజ్. సారీ అంటున్నా ప్లీజ్, ఇది ఒక్కసారి యాక్సెప్ట్ చేయం.
ఇదొక్కదా ఇక్కడ గుద్ద మీద వచ్చేది చెప్పు, మళ్ళీ ఇంకోసారి
ఓకే ప్రామిస్ చేస్తున్నా. సారీ అంటున్నా ప్లీజ్, ఇది ఒక్కసారి యాక్సెప్ట్ చేయం.
ఇదొక్కదా ఇక్కడ గుద్ద మీద వచ్చేది చెప్పు, మళ్ళీ ఇంకోసారి
ఓకే ప్రామిస్ చేస్తున్నా, చెయ్యను, ఒట్టు, ఇంకెప్పుడు చెయ్యను, ఇంకెప్పుడు చెయ్యను అంటున్నా, ఇంకెప్పుడు మోసం చెయ్యను నేను.
మోతం తెయ్యను. మొత్తే అయ్యి మంచిగా చెప్పు.
ఇది ఒక్కసారికి యాక్సెప్ట్ చేయి ప్లీజ్. సారీ.
సరే దా మనం పోదాం, సరే దా మనం పోదాం.
అక్క వాళ్ళు వస్తారు.
దానా
ఏంది ఏం మాట్లాడుకుర్రు, ఏం సంగతి, సైలెంట్గా ఉన్నారు? ఏం డిసైడ్ అయినవరా?
కలిసినాం.
ముఖం వల్ల కళ వస్తుందంటే ఏదో కథ ఉంది.
ఏంది మొత్తం వెలిగిపోతున్న ఇద్దరు మొహాలు
ఎందుకు కథ?
కలిసినాం కలిసినాం.
కలిసి. మరి ఎందుకు ఏడుస్తున్నావు? కలిసినావు కదా, ఇంకెందుకు ఏడుపు?
2 సంవత్సరాలు మరి ఎట్లా
ఏడవకురా. ఇంకేడు ఇప్పటి నుంచి ANJAlI వచ్చింది కదా, మంచిగా ఉండు, మంచిగా పెళ్లి చేసుకోరు, మంచిగా సెట్ అయినాక, అర్థమైందా?
ఏం కాదు, ఇప్పటి నుంచి ఆ 2 సంవత్సరాల నుంచి 2 నిమిషాలలో తీసేస్తుంది
పిచ్చి పిచ్చి కథలు పడకుర్రు ఇద్దరు.
అయితే కానీ
మళ్ళా మోతం మనకు. నువ్వు చెప్పానని
మరి ఆకు పట్టుకొని ప్రమాణం చేయమను.
ఆట ఇక గుద్దమే నాది, ఆట ఇక గుద్దమే నాది చెప్పిన.
గుద్ద మీద చెప్పినావా?
గుండె మీద చేసిందా, ఒట్టేసిందా?
సరే మొత్తానికి ఫోన్లోనే ఏడిచి ఇప్పుడే అంట, ఇప్పుడే మొత్తానికి ఫోన్లోనే ఏడిచి ఇప్పుడే అంట ఇప్పుడే. సరే అయితే ఇప్పుడు ఎట్లా అనిపిస్తుంది మరి మనోని కలిసినాక?
చాలా హ్యాపీ అన్న, thank you so much.
Thank you thank you thank you. నువ్వు చెప్పవారా గారిది గిందాకలా తెంగే అది అని కదా.
మొత్తం కాదురా. అప్పుడంటే ఏదో కోపం ఉంది అట్లున్నారు, ఇప్పుడు కూడా దూరం దూరం ఉంటారు ఏంద్రా మీరు ఇద్దరు?
ఒక అగ్గి
దూరంగా
ఏ మోడల్, ఒక అగ్గి
దూరంగా
ఏ మోడల్.
మాటలు అనకు నువ్వు.
ఇక రేపటి నుంచి ఇంటర్వ్యూలో గుద్దుడు గుత్త పట్టుందిగా.
మాది అందరి నాకు కలిసింది.
ANJAlI మొత్తానికైతే నీకు ఒకటి చెప్పాలా? చెప్పాలా వద్దా?
ఏంది ఏం చెప్పు
చెప్పాలా వద్దా?
ఆడ వీడియో పెట్టుకున్నావు
ఆడ వీడియో పెట్టినాం,
ఏ అమ్మా
కెమెరా పెట్టినాం, కెమెరా పెట్టి తీస్తున్నాం.
అంటే ఏంటిదక్క అంటే మరి మీరు ఇద్దరు కలిసినట్టు పబ్లిక్ కూడా తెలవాలిగా.
మీదేం పేకి కోకులు మళ్ళా మా వాళ్ళు చూస్తే మళ్ళీ బలెక్కుతుంది.
ఎందుకు ఏమవుతుంది ఏమవుతుంది ఏమవుతుందిరా?
ఏం కాదు, వీడియో తీసినాం, ఏం కాదు.
మళ్ళీ అందరు చెప్తుంది నేను పర్లేదు అన్నప్పుడు ఇంకా నాకేమవుతుంది.
మొత్తానికైతే కలిసిరు. మరి దావత్ ఎప్పుడు ఇస్తున్నావు?
దాత రేపు ఇత్తా.
రేపు ఇస్తావు.
సరే రేపైతే దావత్ చేస్తున్నాం, ఇక వీడియో పెట్టినాం ఆడ.
ఓకే ఓకే. అయితే మొత్తానికైతే మన village manasa volgs ఉంది, ఆ ఛానల్ అయితే వీడియో అప్లోడ్ వస్తుంది.
పత్తాదేమో అందరూ రేపు దాకి పైసలు ఇవ్వాలి. మరి మీకు ఇలా దావతీయాలి.
అంతే అంతే. అంటే ఆమెనే దుప్పుతావా నువ్వు?
మాది
ఫేమ్లు ఉన్నా అని అదున్నా ఇదున్నా అని చెప్తే కిందాకలా మరి.
అప్పపోతే విలేజ్ మానుతానంట ఇయ్యమని
నేనెవరు?
నువ్వు అవదాని కానీ విలేజ్ మాంతా మంచిగా తప్పకాపు చేసుకుంది. గంటను పలు దెంగుంది, దెంగకుంది పడబోతుంది ఇట్టి అంటే అంటే మంచిగా ఇద్ద తప్పొద్దు ఏంది మాంతాకకు.
అయితే మేము ఈ వీడియోకి ఒక 1000 లైకులు టార్గెట్ ఇచ్చినాం. అవన్నీ ఫినిష్ చేయమని చెప్పి మీ ఫాలోవర్స్ని.
సరే కానీ ఇది చూడు, ఇది చూడురా,
మోహన్ మైదంట బాబు కొట్టేశారు
ఆటోమేటిక్ కొట్టేస్తారంట, చెప్పనక్కర్లేదు.
అదే ఇది చూడురా, ఈ పిల్ల చేతిలో చెయ్యేసి చెప్పు మంచిగా చూసుకుంటా అని చెప్పి, మళ్ళీ విడిపోవద్దు మీరు ఇద్దరు, అర్థమవుతుందా?
చెప్పు.
కుదరతే మళ్ళా.
సరే ఓకే, మొత్తానికైతే కలిపిన మా బాధ్యత.
సరే. మొత్తానికైతే కలిపినాం, మా బాధ్యత అయితే తీరిపోయింది. ఈ రోజు నుంచి మీరే ఉండాలి ఇక.
మళ్ళీ విడిపోవద్దు, గొడవలు పడొద్దు, మంచిగా ఉండాలి.
మళ్ళీ మీరిద్దరు ఎవరన్నా నాకు ఫోన్ చేసి అన్న అట్లయింది ఇట్లయింది అని చెప్పేసి అన్నారు అనుకో, ఇద్దరిని మాత్రం వారేసుకుంటే ఇక ఇంటికి వచ్చి మరీ కొడుతుంది ఇద్దరిని, గుర్తుంచుకోరు.
సరే
ఆమె వాళ్ళ ఇంటికి పోతుంది, నువ్వు మీ ఇంటికి. మళ్ళీ అట్లా అని చెప్పేసి ఒక్కడు ఉంటాం అది ఇది అని చెప్పేసి కథలు పడద్దు చెప్తున్నా, సరేనా?
సరే,
జాగ్రత్తగా ఉండాలి, సరేనా?
Thank
అంజలి నీకు కూడా చెప్తున్నా, సరేనా?
thank అన్న కలిపినందుకు.
వాడు చాలా ఎమోషనల్గా ఉండు, వాడికి నువ్వంటే నువ్వు చాలా ఇష్టం, మంచిగా
ఫస్ట్ తిట్టినావుగా రానా?
ఏదో కాదు.
చూసుకోండి. మీరిద్దరు మంచిగా ఉంటే మేము కూడా హ్యాపీగా ఉంటాం, సరేనా?
సరే,
ఓకే అన్న.
ఇప్పటివరకు అయితే thank you so much ప్రతి ఒక్కరు లాస్ట్ వరకు ఎండ్ వరకు చూసినందుకు. మనకు ఛానల్ అయితే ఇంకా సపోర్ట్ చేయండి, కొంచెం మీ సపోర్ట్ అయితే మాకు కావాలి. ఇంకా అలాగనే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
ఇంకా వెయిట్.
మొత్తానికైతే ఇంకా వీడియోస్ అయితే వీళ్ళిద్దరితో చాలా అయితే ప్లాన్ చేస్తున్నాం, వీడియోస్ కూడా తీద్దాం. ఇప్పుడైతే అంజలి ఓకే అనాలి, ఎందుకంటే మళ్ళీ ఫ్యామిలీ ఉంటుంది కదా, తనకు కూడా ఒకసారి కనుక్కొని వీరిద్దరిని మాట్లాడి చేస్తామన్నమాట.
అంజలి అయితే వచ్చేసింది చూడండి.
మీరు మాత్రం ప్రతి ఒక్కరు మాత్రం ఆ ఒక సబ్స్క్రైబ్ బటన్ అయితే క్లిక్ చేయండి. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుస్తాం. అంతవరకు టేక్ కేర్, బాయ్ బాయ్.